మీరు ఎన్ని మందులు వాడినా, ఎంత వైద్యం చేయించినా అదంతా కూడా వృధా. చంటి బిడ్డకి తల్లి స్పర్శే అన్నిటికంటే ముఖ్యమైన ఔషధం. తల్లి స్పర్శ, తల్లి పాలు తనకిప్పుడు అమృతంలాగా పనిచేస్తాయి. ఇప్పుడు ఏమి నేను కూడా చేయలేని పరిస్థితి. ఈ విషయం మీకు తెలియదా అని అనడంతో ఇక అందరూ షాక్ అవుతారు. నిజానికి డాక్టర్ చెప్పింది నిజమే. చంటి బిడ్డ తల్లి సంరక్షణలో ఉండాలి. ఆ తల్లి స్పర్శ నిరంతరం తగలటం వల్ల బిడ్డ సంతోషంగా అలాగే ఉల్లాసంగా ఉంటాడు. ఎప్పటి నుంచో తల్లి స్పర్శ లేకపోవడంతో బెంగ పెట్టుకొని ఇప్పుడు జ్వరం తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి అని అందరూ అనుకుంటూ రాజ్ని నిలదీస్తారు. చూసేవా రాజ్, నువ్వు చేసిన పని ఎంత పెద్ద తప్పో. తల్లిని బిడ్డని వేరు చేయడం అంత సులభం కాదు. ఇప్పుడు ఆ బిడ్డకి తల్లి అవసరం వచ్చింది. వెళ్ళు, వెంటనే బిడ్డని తల్లి దగ్గర వదిలేసి రా. ఆ బిడ్డ బ్రతకాలి, ప్రాణాలతో ఉండాలి అంటే నువ్వు తల్లికి అప్పగించడమే కరెక్టు అని అందరూ అంటారు. ఇక కావ్య కూడా, అవునండి, ఇంకా మౌనంగా చూస్తారేంటి? డాక్టర్ గారు అంత పెద్ద విషయం చెప్పిన తర్వాత కూడా మీరిలా మౌనంగా ఉండడం ఏం బాలేదు. ఇంతకాలం మేము ఎంత అడిగినా మీరు బాబు తల్లి ఎవరో చెప్పలేదు. కానీ మీ నోటి నుంచి నిజం రాబట్టాలని దేవుడు ఆ బాబుకి జ్వరం తెప్పించినట్టు ఉన్నాడు అని అనడంతో ఇక ఇలా అంటాడు రాజ్. ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా బిడ్డని తల్లి దగ్గరికి పంపించడం జరగదు అని అంటాడు. నిజంగా మీరు ఇంత మూర్ఖులని నేను అనుకోలేదు. పంతాలకి పట్టింపులకు పోయే సమయం ఇది కాదు. బిడ్డ ప్రాణాలకు సంబంధించిన విషయం. ఇప్పటికైనా నోరు విప్పండి. అత్తయ్య గారు చెప్పినట్టు బిడ్డను తల్లికి అప్పగించండి అని అనడంతో లేని తల్లికి ఎలా అప్పగించమంటావు అని అంటాడు. అందరూ షాక్ అయిపోతారు. ఏంటి బిడ్డకు తల్లి లేదా అని అంటే, అవును లేదు, బిడ్డకి తల్లి లేదు, తల్లి తండ్రి అన్నీ నేనే అని అంటాడు. మీరా తల్లి తండ్రి మీరేంటి? మీరు ఏదో దాస్తున్నారు. బిడ్డ తల్లిని మర్యాదగా తీసుకురండి అని కావ్య అంటుంది. చెప్తుంటే అర్థం కావడం లేదా? బిడ్డకి తల్లి తండ్రి నేనే, బిడ్డ తల్లి ప్రాణాలతో లేదు అని అనగానే అందరూ షాక్ అవుతారు. కావాలని రాజ్ మరో నాటకానికి తెర తీసినట్టున్నాడు. బిడ్డ గురించి అందరూ గుచ్చి గుచ్చి అడిగేటప్పటికీ బిడ్డ తల్లే లేదని కావాలనే బుకాయిస్తున్నాడు అని రుద్రాని ఇక అపర్ణతో అంటుంది. కావ్య మాత్రం నమ్ముతుంది, ఆయన చెప్పింది నిజమే. ఈ పరిస్థితుల్లో కూడా తల్లి దగ్గరికి బిడ్డని పంపించడం లేదు, లేదంటే తల్లినైనా ఇక్కడికి పిలిపించడం లేదు అంటే ఖచ్చితంగా ఆయన అయితే చెప్పింది నిజమే, బిడ్డకి తల్లి లేకపోవచ్చు.
ఇలాంటి పరిస్థితుల్లో ఎవ్వరు ప్రాణాలతో చెలగాటమాడరు, అబద్ధాలు చెప్పరు. నిజమే అని అనుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు, ఆ బిడ్డకి తల్లిని నేను, నా స్పర్శ ఆ బిడ్డకిస్తే ఆ బిడ్డకి జ్వరం తగ్గుతుంది అని అంటే, నువ్వు తల్లి ప్రేమని అందించగలుగుతావమ్మా, నిజమే, బాబుని తీసుకొని లాలిస్తావు, ఇక అలాగే బిడ్డని బుజ్జగిస్తావు, జ్వరం తగ్గిస్తావు, కానీ అమృతంతో సమానమైన తల్లిపాలను నువ్వు అందించలేవు కదా. బిడ్డకి తల్లివి కాదు కాబట్టే నీకు తెలియడం లేదు, నేను చెప్పినా నీకు అర్థం కావడం లేదు. బిడ్డని తల్లి తీసుకొని పాలిస్తేనే ఆ బాబుకి తగ్గుతుంది అని చెప్పేసి అనడంతో, అట్లాగైతే ఆ పని నేనే చేస్తాను, బిడ్డకి నేను పాలిస్తాను అని అనడంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక ఇందిరాదేవి అయితే ఇంకా షాక్ అయిపోతుంది. కావ్య నిజంగా ఎంత గొప్ప మనసు, ఇలాంటి మనసు ఎంతమందికి ఉంటుంది. ఆ బిడ్డని కాపాడడం కోసం ఎంతలా ప్రాధేయపడుతుంది, ఎంత ప్రాకులాడుతుంది. పెళ్ళైతే జరిగింది కానీ కావ్యకి రాజ్కి వాళ్ళిద్దరి మధ్య వైవాహిక సంబంధం అనేది వాళ్ళ మధ్య లేదు. అలాంటిది బిడ్డని కనకపోయినా ఆ బిడ్డకి తల్లి అవ్వాలన్న ఉబలాటం చూస్తుంటే ఏమని మెచ్చుకోవాలి, ఎవరితో పోలిక పెట్టి తనని మెచ్చుకోవాలో కూడా మాటలకు అందడం లేదు. ఏ భార్యకైనా కోపం వస్తుంది, కానీ కావ్యకి కోపం రావడం లేదు. ఆ బిడ్డలో తన బిడ్డని చూసుకుంటుంది అని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. రాజైతే కావ్యని అలా చూస్తూ ఉంటాడు. కావ్య, నీకు నేను ఈ జన్మలో ఏమిచ్చినా రుణం తీరదు. నిన్ను నేను ఎంతో బాధ పెడుతున్నాను, కానీ నువ్వు నిన్ను బాధ పెట్టిన ప్రతిసారి బాధకు బదులు నాకు సంతోషాన్ని, ఆనందాన్ని నువ్వు ప్రతిగా ఇస్తున్నావు. ఇలాంటి భార్య దొరకడం చాలా అదృష్టం. నిజంగా నేను ఏ పుణ్యం చేసుకున్నానో, ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో ఇలాంటి భార్య నాకు దొరికింది. కానీ నాకున్న పరిస్థితుల వల్ల ఈ మాట నేను నీకు చెప్పలేను. కానీ దేవుణ్ణి ఒక్కటి మాత్రం కోరుకుంటాను, ఎన్ని జన్మలెత్తినా కావ్య నాకు భార్యగా రావాలి. నా నుంచి కావ్య ఎప్పుడు దూరంగా వెళ్ళిపోకూడదు. ఇది మాత్రం నేను కోరుకుంటున్నాను అని మనసులో అనుకుంటాడు. ఇక కావ్య దగ్గరికి వచ్చి భుజం మీద చేయి వేసి, చాలా thanks Kavya, నువ్వు చేస్తున్న ఈ త్యాగం ఎవ్వరూ చెయ్యరేమో అని అంటాడు. మీరు.